తెలంగాణ మలిదశ ఉద్యమ అమరుడు శ్రీకాంతాచారి 37వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన హుజూర్ నగర్ విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ సంఘం హుజూర్ నగర్ ఇందిరాగాంధీ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం, కార్పెంటర్స్ సంఘం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం, శ్రీకాంతాచారి అభిమానులు, నాయకులు మాట్లాడుతూ తెలంగాణ సాధన కొరకు మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి ప్రాణత్యాగం చేశాడని, తెలంగాణ వస్తే బడుగు బలహీన వర్గాల కొరకు నీళ్లు, నిధులు, నియామకాలు, నిరుద్యోగ సమస్యలు తీరుతాయని, దీనికి ఏకైక పరిష్కారం తెలంగాణ సాధన అని భావించి తృణప్రాయంగా ప్రాణాన్ని తెగించిన వ్యక్తి అని నాయకులు అనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో చేపూరి నరసింహాచారి ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ కార్పెంటర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘ నియోజకవర్గ అధ్యక్షులు ధూళిపాల శ్రీనివాస్ నాయుడు, హుజూర్ నగర్ పట్టణ అధ్యక్షులు బొడ్డు గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం, సాధిస్తాం శ్రీకాంతాచారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం శ్రీకాంతాచారి గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి తన ప్రాణత్యాగాన్ని Hyderabad నడిబొడ్డునటువంటి ఎల్బీ నగర్ చౌరస్తాలో తెలంగాణ కోసం పెట్రోల్ పోసుకొని తన ఆత్మ బలిదానం చేశారు. ఈరోజు ఒక మనిషి ఇంతంత కాలితేనే అమ్మో అయ్యో అంటారు. అలాంటిది తెలంగాణ అనే పదం కోసం మనసులో జీర్ణించుకొని తెలంగాణ కోసం నిలువెత్తు కాలిపోతున్నా జై తెలంగాణ అన్నాడే తప్ప అమ్మ అయ్యా అని అనలేదు. అతని ప్రాణత్యాగం పుణ్యాన ఈరోజు తెలంగాణ ఆవిర్భవించింది. తెలంగాణ కోసం మన బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందుతాయనే లక్ష్యంతో తన ప్రాణాన్ని తృణప్రాయంగా చెల్లించిన వ్యక్తి మన అమరుడు శ్రీకాంతాచారి.